సో గైస్ ఇవాళ వచ్చేసి ఏంటంటే ఆ, వీళ్ళకి ఒక బాక్స్ బాక్స్ క్రికెట్ బుక్ చేసిన అనమాట. బబ్బు అట్లా అయినప్పటి నుంచి ఇంకా బయట పోలే కదా, సో అట్లా అని చెప్పి మొత్తం అయిపోయింది.
బాధలు ఉన్నాడు కదా, కొంచెం మైండ్ రిఫ్రెష్ అవుతుంది అని చెప్పి తీసుకెళ్తున్నాం. చాలా రోజుల తర్వాత నేను బబ్బు ఫేస్ లా స్మైల్ వస్తున్నాను.
వచ్చిన తర్వాత ఇప్పుడు నవ్వుతుండు బబ్బు వాడు.
ఇప్పుడు నవ్వుతున్నాను నిజంగా, అయితే ఇప్పుడు నవ్వుతున్నా బబ్బు.
ఆ, ఇప్పుడు నవ్వుతుండు. అని చూడు, అని చూడు.
అయ్యా ఫోర్. ఇప్పుడు చెప్పన్నా,
హర్ష ఆరు బాలల్లో ఆరు సిక్స్లు కొడతాం. సిక్స్లు కొట్టకపోయినా ఒక టూ ఆ పక్క
హర్ష బౌలింగ్ లో నువ్వు ఆరు బాలాలు ఆరు సిక్స్లు కొడతావు.
ఫ్లాష్ బ్యాక్ పెట్టు.
పెడతా.
రెండు సార్లు రెండు సార్లు నా ఇంట్లోనే అవుతారు.
ఏ ఫ్లాష్ బ్యాక్ అప్పుడు.
సో గైస్ ఈరోజు
సో గైస్ ఇవాళ వచ్చేసి ఏంటంటే ఆ, వీళ్ళకి ఒక బాక్స్ బాక్స్ క్రికెట్ బుక్ చేసిన అనమాట. సో అది ఎవరిది కాదు, మా వాళ్ళదే. సో నవ్వుతుండు, పైసలు తీసుకోండి. ఎంఈవుడ్ అని ఆ, మన ఉంది బాక్స్ క్రికెట్ ఉంది. సో ఆడ ఏంటంటే ఆ, బబ్బు అట్లా అయినప్పటి నుంచి ఇంకా బయట పోలే కదా, సో అట్లా అని చెప్పి మొత్తం అయిపోయింది. ఆ, కొన్ని రోజులు మ్యాచ్లు ఆడనీకి క్రికెట్ కూడా ఆడలే. మా- నేను కూడా ఒక జాగాల, వీళ్ళు ఒక జాగాల, అందరూ ఒక జాగాలేరు. సో అట్లా అని చెప్పి ఆ,
సో మనకి ఇష్టం అనమాట బాబుకి క్రికెట్ ఆడడం. సో ఎందుకు బాధలు ఉన్నాడు కదా, కొంచెం మైండ్ రిఫ్రెష్ అవుతుంది అని చెప్పి తీసుకెళ్తున్నాం.
ఆ,
సో గైస్ అడిగి పోయిన తర్వాత కొంచెం మనం నవ్వుపించి కొంచెం
నువ్వే మాట్లాడుకున్నా నేను.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
సో వీడు చెప్పింది నేనే చెప్దాం అనుకున్నా. Right, bye bye. నేను నేను వేరే ఒక జాగాలో ఫంక్షన్ ఉంది, పోయేసి నేను వచ్చేస్తా, మీరు వెళ్ళిపోరి, ఆడ తెప్పిస్తా, ఏం కావాలా.
మన నాకన్నా ఫంక్షన్ డన్ నచ్చలో అఫ్రోజ్ భాయ్. సో గైస్ అన్న ఫంక్షన్ అయితే పోతాం అనమాట. సో అన్న ఫంక్షన్ లో పోయి తినేసి వచ్చే క్రికెట్ ఆడదాం.
నేను నేను పోతున్నా నేను పోతున్నా ఫంక్షన్ కి.
నేను కూడా వస్తున్నాను,
ఆ, రాకేష్ అన్న వాళ్ళు ఉన్నారు, ఆడ పోయేసి వస్తున్నావా నువ్వు నాతో?
రామంటే వస్తాను తినడానికి.
తుమ్లంగా చల్లావు, నేను వీడిని తీసుకోను, లేకపోతే నువ్వు కూడా వెళ్ళిపో.
నువ్వు రావన్నా, నువ్వు రావు మళ్ళీ అందుకే.
నేను వస్తా వస్తా నేను వస్తా.
ఠీకే
నేను వీళ్ళని తీసుకొని నేను నేను వినయ్ని తీసుకొని వచ్చా.
మేము ఏం చేస్తాం, వస్తాం, మీ దగ్గరనే వెయిట్ చేస్తాం మేము, నిన్ను
వినేది తీసా.
జీ నైన్ నడుపుతా, అది తీసుకో, జీ నైన్ తీసుకో.
తీసుకొని వెళ్తాం మేము, లేకపోతే నువ్వు రావా.
అరే నీకు అసలు కాలే అందవు, ఎందుకు
అదే పాపం వద్దు, దిగకు దిగకు అంతే అయిపోయింది.
స్ట్రీట్ ట్రిపుల్ నేనే మొన్న నడిపిందే నేను కదా నన్ను.
అట్లా చెప్పాలా? అవ నడిపింది నేను.
అరే అరే బాబు మర్చిపోయినరా మనం చేసినా నీకు ఒకసారి గుర్తు చేయాలి వీళ్ళకి.
రే రే అబ్బో.
అరే గుర్తు చేయాలి వీళ్ళకి, మర్చిపోయారు మన దెబ్బలన్నీ.
గైజ్ మన నా నా ఒక చిన్నది మీ అందరికి చూపిస్తా. ఎందుకు పెడతలేను అంటే హెల్మెట్ లేదా అని పెడతలేను.
అరే మర్చిపోయారు మనల్ని,
చిన్న బచ్చాడు బబ్బువాడు గారి
మర్చిపోయారు. అరే బాబు మర్చిపోయారు మా దెబ్బలన్నీ మర్చిపోయారు.
ఈడ చూడు, ఇగో ఎవరు మర్చిపోయి. అరే ఎవరు ఓన్ దెబ్బలు మర్చిపోలే. ఏదో ఈ- ఈ జుజుబి ఇట్లా జుజుబి ఇక జుజుబి అయిందని కాముచున్నా నేను.
అన్నా వార్ స్టార్ట్ చేయకురా వారు అరే వార్ స్టార్ట్ చేస్తున్నారా?
వార్ స్టార్ట్ చేయాలంటే రెండు నిమిషాలు.
అద్దా
ఇప్పుడు దాకా వన్ బండి వన్ బండి ఏది అడుగు, వన్ బండి ఏది?
ఏది బండి అన్నా ఇట్లా మాకు సెకండ్ లో తెచ్చుకుంటాం బండి,
దెబ్బకి అన్నా నా బండి ఏదన్నా ఇట్లా ఏడ్చిరు.
అన్న ఇప్పుడు వీళ్ళు వీళ్ళు
సెకండ్ లో తెచ్చు.
లేవు మాటలు.
ఆడతారంటారు కదా,
అదే
వీళ్ళకి మనకి మన టీం తెచ్చుకుందాం అన్న. ఆడ క్రికెట్ ఆడదాం, ఏమంటావు అన్న?
టీమ్ క్రికెట్ టీమ్ టీమ్ చూపి అని చిన్న చూపిస్తా
చూద్దాం ఎవరు హీరోలో ఎవరు హీరో తెలిసిపోతుంది.
జస్ట్ ట్రయల్ ఇది అంతే. ఇది జుజుబి నెక్స్ట్ మంచిగా ఇంకా ఓవర్.
రా, చూపి అని రా.
సారీ అన్న.
ఏమి ఏమంటుండో.
అయ్యానా అయ్యా
సో అట్లా ఉంటుంది అనమాట మనది. సో అది బయట రివీల్ చేయొద్దని చెప్పి చేస్తలే, ఎందుకంటే మళ్ళీ ఆమె తిడుతుంది నాకు ఇట్లా చేస్తున్నాను. నేను వద్దు, నేను బండి నడపారా బాయ్ అంటే వీడే
నేనా
నువ్వు లేకపోతే ఇంకోరు.
అన్న స్టార్ట్ అయిపోయారు ఇద్దరు అన్న.
అరే నువ్వు మంచిగా ఉండరా బాయ్, ఇట్లా ఉంటే ఎట్లా?
అన్న వాళ్ళిద్దరు స్టార్ట్ అయిపోయారు నాకు.
ఓవర్ నువ్వు ఎంత ఏం చేసినా. అరే అయ్యో నేను ఒక మాట చెప్పాలా, బక్కగా అయినానేమో కంటెంట్ మర్చిపోలేదు.
ఏరన్నా లాస్ట్కి మీరు వీళ్ళు
నేను ఏం చేయాలో అది చేస్తా. నేను ఎవరు ఓడిపోయారు?
మీరు బండి తెచ్చేది
ఎవరు ఓడిపోయారు? ఎవరు ఓడిపోలే. మేము వీళ్ళు వీళ్ళు కొట్లాడుకొని నేను వెళ్ళిపోదా అని చెప్పి
ఏమనుకుంటున్నా
లాస్ట్కి ఎవరారు?
ఓరారు.
ఆ రూమ్ ఉంది. అయ్యో మర్చిపోయారు మీరు.
మీదైంది ఆ రూమా ఈ రూమా ఆ రూమా మీదైంది.
సరే అన్నా చేద్దాం.
ఈయన ఏం మాట్లాడతలేవు.
మాటలే నేను.
సో గైస్ నాడు క్రికెట్ ఎమి ఊట్లో కలుద్దాం.
ఎన్ని ఊళ్ళో కలుద్దాం.
గైస్ అన్న అలసిపోయినా అనమాట మాట్లాడి మాట్లాడి. సో అందుకే నేను మాట్లాడుతున్నా ఇప్పుడు. సో టైం
ఎవరు మాట్లాడతారు? అది నా ఛానల్, నేను లేకపోతే ఇంకోరు మాట్లాడతారా?
నా ఛానల్ ఎందుకు అట్లా అంటావు అన్నా? అన్నా
ఊటీ వీడియో వేసే నేను వేసుకుంటా.
తీసుకోనా, నీకు ప్రాణం ఇచ్చేస్తానా, ఇదెందుకన్నా?
రైట్, చలో బాయ్ బాయ్ బాయ్, చలో రైట్ బాయ్.
రైట్ రైట్ షడా బాయ్ షడా బాయ్ గైస్.
ఇక కెమెరా కెమెరా వినికి కెమెరా వినికి కెమెరా కాదు
ఇది కార్తీక్ అంటే బానా
సో గైస్ ఈడ ఈడ చూడొచ్చు వీళ్ళకి కూడా.
మా సబ్స్క్రైబర్ అనమాట. సో గైస్ చాలా కష్టం.
అదే ఆగురా మాట్లాడి. సో గైస్ వీళ్ళకి చూస్తారు కదా, కనిపిస్తురా వీళ్ళు? నాకు కనిపిస్తారు. చలో బాయ్ బాయ్.
సో గైస్ మేమైతే ఫైనల్లీ అఫ్రోజ్ అలీ ఈఎంఈ ఊరికైతే వచ్చేసాం అనమాట. సో అఫ్రోజ్ భాయ్ అయితే మన కోసం ఇదనమాట. అండ్ మన అఫ్రోజ్ భాయ్ అక్కడ వెయిట్ చేస్తున్నాం. అండ్ ఇక్కడ బబ్బు అయితే చూసుకోవచ్చు క్రికెట్ ఆడుతున్నాం. ఇంకోకుండా అయిపోయింది గైస్ సిచ్యువేషన్స్ అన్ని. బబ్బు అయితే బ్యాటింగ్ ఆడుతున్నాను అనమాట. ఇప్పుడు తీయలే, ఇప్పుడు తీస్తున్నా. ఇందాక షార్ట్ కొట్టింది తీయలే, మర్చిపోయినా. సో అందుకే మనం తీసినావా అని అడుగుతున్నా. సో అన్న అయితే ఇక్కడ కూర్చొని వార్మప్ చేసుకుంటున్నాను అనమాట. అన్న వార్మప్ చేస్తున్నావు కదా నువ్వు?
ఎవరు వామప్పా? అరే ఎక్కువ మాట్లాడుతున్నా, నాకు వామప్ చేస్తున్నా అంటుంది.
అన్న నేను అదా ఏందన్నా గలీజ్ మాట కాదన్న అది. నైజీ వార్మప్ కర్రే बोल के पूछ रहा हूँ.
వామప్ కాదు, ఎక్సర్సైజ్.
ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేస్తున్నా అన్న.
దాన్నే వామప్ అంటారు రా పిచ్చోడా.
అరే మళ్ళీ నువ్వే అన్న అన్ని రెండు అన్నా, నువ్వే కాలం చేస్తున్నావు అన్న.
చదువుకోవాలా ఎట్లారా భయ్?
మన బాబు భాయ్ అయితే బ్యాటింగ్ ఆడుతున్నావు. నా బాల్ బాబు ఆడుతున్నాను అనమాట. తెలుసు మన బాల్
అరే నీకు వచ్చారా బ్యాటింగ్? వచ్చా?
आता भाई. ఏ చిన్న అన్న మెల్లగేసా నేను నార్మల్గా వన్ ట్వంటీ వేస్తాను, స్పీడ్ వన్ ట్వంటీ వేస్తాను.
వన్ ట్వంటీ స్పీడ్, అదే స్పీడ్లో ఇంటికి తీసుకోవద్దాం.
వద్దులే.
ఏం ఏం లేదు, వచ్చి షో చేస్తూ అరవై షెటర్.
బెస్ట్ ఫీల్డింగ్ అన్నా,
బెస్ట్ ఫీల్డింగ్, బౌలర్, బ్యాట్స్మ్యాన్, ఏమేమి రాను ఆల్రౌండరా?
ఆల్రౌండర్ అన్నా.
తెలుసు నాకు నువ్వు ఆల్రౌండర్ అని.
అదే కాదా, నువ్వు ఏదో అనుకుంటున్నావు అన్నా.
ఆ?
హార్దిక్ పాండ్యా
ఏంది నీకు అడిగిరారా?
మనకి ఆల్రౌండింగ్ వాడు చెప్పాడు కెమెరాలో.
అక్కడ నా బాల్, నువ్వు బౌలింగ్ మంచిగా.
అరే ఈ సాయిబాబు పైసలు పైసలు ఇచ్చి
చాయ్ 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 గరం చాయ్.
సో గైస్ మన కోసం అయితే అఫ్రోజ్ అన్న అన్నీ చేస్తాడు అనమాట. అంటే ఇక్కడ మాకు ఏం అవసరమో అన్నీ చేసుకొస్తాడు. సో నెక్స్ట్ ఇప్పుడు డిన్నర్ కూడా అఫ్రోజ్ సెట్ చేస్తుంది అనమాట.
డిన్నర్ కూడా సెట్ చేసి. నేను తినా కదరా, నేను నాన్ వెజ్ తినా కదా. అయితే క్యాన్సల్ అంటే క్యాన్సల్.
మేము తింటాం కదా అన్న.
నేను తిన్నాయే తినాలా మీరు?
అన్నా ప్లీజ్ అన్నా,
అరే ఇక పద్ధతి ఏందిరా?
నువ్వు వెజ్ తిన్నా, మేము నాన్ వెజ్ తింటాం. సో అదనమాట గైస్. అఫ్రోజ్ భాయ్ మీ అమ్మ కూడా చాలా మంచిగా ఉంది.
సో గైస్ అందరు వచ్చేసారు మన ఎమ్మివుడ్కి.
ఫ్రీ ఫ్రీ.
అంతా ఫ్రీ అన్న వాళ్ళకి, అంతా ఫ్రీ. సో ఎమ్మివుడ్కి మీరు కూడా వచ్చేయండి.
సో గైస్ ఇంకోటి మ్యాచ్ స్టార్ట్ చేస్తాం అనమాట ఇప్పుడు కొంచెం సేపట్లో. సో ఆ మ్యాచ్ స్టార్ట్ చేసిన తర్వాత మీకు వీడియో కంటిన్యూ చేస్తాను అనమాట.
అరే అరే ఏం చేస్తున్నారా? బాల్ రాని రమని
టెంప్ట్ అయిపోతున్నాను బాబు బౌలింగ్ చేస్తుంది.
అన్న కొడతాడు అన్న, సిక్స్లు కొడతాడు అన్న. ఇన్ బౌలింగ్ వికెట్ తీస్తాడు.
వాడిని ఆడుకుంటారండి వాని బాల్.
చాలా రోజుల తర్వాత నేను బబ్బు ఫేస్లో స్మైల్ చూస్తున్నాను.
వచ్చిన తర్వాత ఇప్పుడు నవ్వుతుండు బాబు వాడు.
ఇప్పుడు నవ్వుతున్నాను నిజంగా, అయితే ఇప్పుడు నవ్వుతుంది నా బాబు.
ఇప్పుడు నవ్వుతుండు. వాని చూడు, వాని చూడు. టైం ఇప్పుడు ట్వెల్వ్ అవుతుంది, ట్వెల్వ్ వన్ కానీ వస్తుంది. ఈ టైంలో తీసుకొని వస్తున్నాను నేను. ఆడ ఉంటే ఓవర్ ఈ బాక్స్ క్రికెట్ పైసలు పెట్టారు, ఏం పెట్టారు, అందుకే ఆడ నవ్వుకుంటున్నాను.
అదే కరెక్టే. అయ్యా ఇదే నిమిషం కొడుతున్నాడు.
నా చాయ్ పడుతుంది. అరే ఈడ నా చాయ్ ఉంది, డైరెక్ట్ ఏం చేస్తా తెలుసా? చాయ్ ముఖాన్ని కొడతా, సగం చాయ్.
అయ్యా బౌలింగ్ బౌలింగ్ చెప్పాను ఇప్పుడు చెప్పాను.
హర్ష ఆరు బాలల్లో ఆరు సిక్స్లు కొడతాం. సిక్స్లు కొట్టకపోయినా ఒక టూ డే పక్క
హర్ష బౌలింగ్ నువ్వు ఆరు బాలాలు ఆరు సిక్స్లు కొడతావు.
ఫ్లాష్ బ్యాక్ పెట్టు.
పెడతా.
రెండు సార్లు రెండు సార్లు నా దాంట్లోనే అవుతారు.
ఏ ఫ్లాష్ అప్పుడు అప్పుడు నాకు జాండీస్ ఉండే, చెయ్యి నొప్పి ఉండే, కాలు నొప్పి ఉండే నాకు.
ఇప్పుడు కూడా కొట్టలేవానా?
ఏందో రైందో
దాబరు వచ్చేసి
దా దా దా
పెడతా, హండ్రెడ్ పర్సెంట్ పెడతా నీకోసం. గైస్ మీకు ఒకటి చెప్పాలా ఏంటంటే బబ్బుని ఇట్లా నవ్వు కూడా చూడడం మాకు కూడా చాలా ఆనందం అనమాట. అండ్ చూడండి మీరే, కానీ చాలా రోజుల తర్వాత ఇంత స్మైల్ వస్తుంది బబ్బు ఫేస్లో. ఆట్ బాబు బాయ్, ఇగో ఇద్దరు కొట్లాడుతూనే ఉంటారు వీళ్ళిద్దరు.
అరే ఇటు సైడ్ పో, అటు సైడ్.
నన్ను నన్ను కొట్టేయగలవు.
ఇంకా నేను కొడుతున్నా చూసు.
ఇక్కడ నేర్చుకున్నావు బాబు బ్యాటింగ్? అరే ఏం చేసినావు నేను అనుకుంటున్నా, బ్యాటింగ్ ఏం నేర్చుకున్నావు బాబు?
గల్లల్లా బస్
ఏ తలకాయ తాకుతుంది. అయ్యా అరే అరే మాయా ఇదేంది? కొట్టరా బాబు, ఇదే బాబు కొట్టరా, సిక్స్ కొట్టరా. అసలు మ్యాచ్ స్టార్ట్ అవుతుంది అన్నాడు. సో గైస్ త్వరలో మా మ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. సో ఇది ఏ మ్యాచ్ రేపు అది చెప్పు, ఇది ఏ మ్యాచ్? అది కాదు, టీ ట్వంటీ ఐపీఎల్ ఏంటిది?
Cricket T five.
T five T five.
ఓమో ముందే పట్టుకుంటాడు బాల్. మనకు బ్యాటింగ్ రాదు.
ఆహా బ్యాటింగ్ బాయ్. సో గైస్ ఇంకోటి ఏంటంటే మా వీడియోస్ ఎంతమంది మిస్ అయ్యారు కింద కమెంట్ చేయండి. అండ్ బాబు బ్యాటింగ్ చూద్దాం. అయ్యా వస్తలే బాబుకి బ్యాటింగ్. అరే బాబు నీకు బ్యాటింగ్ వస్తలే, నీకు వస్తలే.
ఆడేసి కొట్టడానికి ట్రై చేసిన.
ట్రై చేసినావు కొట్టాలా?
అందరు బ్యాట్ పట్టుకొని వస్తే మేము బాల్ వేయాలా?
అందరి బాధ అదే కదరా.
ఏంద్రా ఇది, అందరిది ఒక పరిశాన్.
ఎల్బిడబ్ల్యూ ఎల్బిడబ్ల్యూ అది ఎల్బిడబ్ల్యూ అది ఎల్బిడబ్ల్యూ ఎల్బి ఏదో తాకింది చెప్పు, నిజం చెప్పు, ఏదో తాకింది చెప్పు నీకు.
ఎల్బిడబ్ల్యూ కాదు, వికెట్ చీటింగ్ కానే కాదు అది. ఎల్బిడబ్ల్యూ అంటే కాలికి తాగుతా అరే అది
స్ట్రేట్ ఉంటుంది వికెట్ వికెట్. సెన్సార్ పెట్టేసిన నేను అప్పుడే. అది చిన్న నవ్వి. అరే వీడియో స్టార్ట్ అయినా అవుట్ నేను. So guys unfortunately video on చేయకముందుకే అన్న నువ్వు కాదన్నా అవుట్ అయినా ఆడు.
అది కాదు అలా ఒక్క నిమిషం ఒక్క నిమిషము ఇక్కడ ఒకటి మానవ నడుచుకుంటూ వస్తున్నాయేమన్నా.
చీటింగ్ అన్నా అది.
కమాన్ రన్స్ ఉరుకుతావా?
సిక్స్ ఓవర్స్ అన్నా.
ఇప్పుడు అవుట్ కావచ్చు, నేను అవుట్ అయినా
ఇప్పుడు అవుట్ అయితే ఇజ్జత్ అవుతుంది, అది ముందే బయట మన కూడా కాదు. అయ్యా ఏంది ఇది, ఎక్కడ షాట్ ఇది?
లే కొట్టి చూసినా ఎట్లా వేస్తుంది. ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు ఖాళీ
అయ్యా ఫోర్. అయ్యా బ్యాటింగ్ అన్నా, ఫోర్ అన్నా. అరే బ్యాటింగ్ అన్నా, బ్యాటింగ్ బ్యాటింగ్.
అయ్యారా రా రండి రండి.
అరే లాస్ట్ బాల్ రన్ ఇస్తుండు. అరే అన్నా చీటింగ్ చీటింగ్ అన్నా, అందరికీ అన్నీ అన్న బ్యాటింగ్, నువ్వు ఒక్కను ఆడితే ఎట్లా అన్నా?
వాడు నవ్వుతుండు, వాడు చూడు, వాడు నవ్వుతుండు.
అన్న మనకు అదే కావాలి కదా అన్న.
అన్నీ ఓళ్ళు ఆడుకుంటున్నారు. Last ball first ball cover చేసుకోవాలి.
ఫస్ట్ బాల్ కవర్ చేసి సెకండ్ బాల్ కొట్టానా? ఒరే మెల్లగా నా అవుట్ అవుతుండే. అయ్యా అయ్యా అరే ఫోర్ అన్నా, ఫోర్ అన్నా, బ్యాటింగ్ అన్నా, బ్యాటింగ్ బ్యాటింగ్. అయ్యా బ్యాటింగ్ అన్నా. అయ్యా ఫీల్డింగ్ చేస్తున్నా మంచిగా అన్నా. తాకొద్దు దేవుని వాళ్ళు తాకొద్దు అమ్మ, తాకలే దేవుని దయ వాళ్ళు తాకొద్దు అన్న, తాకలే అన్న. ఏ అన్న బ్యాటింగ్ నేను ఆడుతున్నావు Imran అన్న, బ్యాక్ టు ఫామా? హర్షభాయ్ అన్ని బాల్ అన్ని సిక్స్లు వాడాలా తెలుసు కదా.
నేను టచ్ కాగానే వచ్చేస్తాను ఇప్పుడు అంటున్నా, నాకు అవుట్ ఇయ్యరు వాళ్ళు.
అన్న మొత్తం వచ్చి
అన్న ఇంకా రెండు ఓవర్లు ఉన్నాయి అన్న, దీని తర్వాత ఇంకో ఓవర్ ఉంది.
ఓరాతో అయింది
ఉరకా ఉరకా ఉరకరా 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 ఉరకరా. అయ్యా అరే బ్యాట్తో కొడుతున్నావు, అరే అన్న బ్యాట్తో కొడుతున్నావు కదా. అరే వికెట్ తాకుతున్నా, అది బ్యాట్తో కొట్టేసిండు. అయ్యా బ్యాటింగ్ అన్న. అన్న స్కోర్ లేదన్నా, ఓనా?
కొట్టినా కదరా సిక్స్.
ఏ లేవు లేవు రన్ లేవు.
ఏ ఒక
ఈ దాడితే చెప్పింది నాకు పూలు దాడితే. అయ్యా పాపం హర్షభాయ్ అన్న, పాపం అన్న హర్షభాయ్. ఇచ్చా
ఇప్పుడు చూడు ఎట్లా కొడతా,
అన్న రామ్ చరణ్ షాట్ రామ్ చరణ్ షాట్ కూడా రామ్ చరణ్ వైడ్ అయితే రన్ ఇస్తాడు. బ్యాటింగ్ అన్న ఫోర్ ఫోర్ బ్యాటింగ్ అన్న, బ్యాటింగ్ అన్న.
ఓవర్ కవర్ చేస్తా.
ఓవర్ కవర్ చేసినాము. తాకొద్దు దేవుడా దేవుడా, తాకొద్దు తాకొద్దు తాకొద్దు. ఫోర్ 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 బ్యాటింగ్ అన్న.
ఇట్లా సైకిల్ కొట్టేస్తున్నావు.
అయ్యా సిక్స్ కొట్టింది ఇప్పుడు అన్న.
ఎవరిని ఆడకపోతే కామెడీ అయిపోతుంది.
సో అయ్యో అరే అరుకొని మరీ చెప్పించుకుంటాను గాయస్. అనుకుని
అన్నా అవుట్ అవుతుందా అన్న?
అయ్యా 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 నాటాడు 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 అన్న వచ్చింది కదా అన్న. అన్న అన్న వచ్చేసింది, రాలే రాలే నువ్వు లోపలికి.
అన్ని ఇల్లు ఉంటాయి అన్న, డిఆర్ఎస్ ఇల్లు ఉంటాయి అన్న, డిఆర్ఎస్ ఇల్లు ఉంటాయి.
డిఆర్ఎస్ చూద్దాం అయితే తర్వాత. ఏ అవుట్ అయిపోయింది మనోడు. అదే ఉరకనికి రాదా వాళ్ళకి.
అవుట్ చిన్న పిల్లలు వాళ్ళు చెప్పిన లాస్ట్ ఓవర్ అవుట్ అయిపోయింది.
జుజుబి అన్నది అన్నా, జుజుబి
స్కోర్.
Score sixty. So అన్న చూసినా అన్న, సిక్స్టీ సిక్స్ ఓవర్స్ సిక్స్టీ కొట్టినాం, ఓవర్కి పది రన్లు కొట్టినాం. బాబు నేను చెప్తా ట్రైనింగ్ ట్రైనింగ్ ఇస్తున్నా నీకు, అందుకే ట్రైనింగ్ ఇస్తున్నా.
నాకు బౌలింగ్ రాదు, ట్రై చేస్తున్నా.
ఏం చేయాలి తెలుసా, ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇగో ఇట్లా
లే ఇక త్రో నాది, నాకు తెలుసు కానీ బౌలింగ్ రా. బౌలింగ్ అంటే చెప్పా
ఇట్లా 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 ఇగో ఇట్లా ఇట్లా.
బౌలింగ్ త్రో త్రోయరా.
లే, మనకు వేరే త్రో వస్తుంది. త్రోలో స్పిన్ గిన్ వేసుకుంటా.
సో గైస్ బాబు అయితే బౌలింగ్ చేస్తున్నాడు అనమాట. చాలు
సో గైస్ మన బౌలింగ్ అయితే వస్తుంది అన్నమాట.
అయ్యా లాలీపాప్ అయ్యా ఇదేది అంటే బాల్ ఇది. రైట్ సరే సెకండ్ బాల్ four four
ఇలా వేస్తే కొట్టేస్తారు.
next six కొడతాం మనం. ఇలాగే
పట్రా.
ఏ ఫీల్డింగ్ దుబ్బు ఫీల్డింగ్ ఇది.
ఇప్పుడు ఇక
ఆ బులాలో అరే బాయ్ నా బాయ్ బాయ్ బాయ్
బాల్ పట్టు ఫస్ట్.
బౌలింగ్
లాడ్ చేస్తున్నారా?
నాకు నాకు బౌలింగ్ బౌలింగ్ బాయ్ బౌలింగ్.
అరే
అవుట్. కీపర్ మంచి లేడు మా దాదా, మా నాన్న కీపర్ మంచి లేడు బ్రో.
Ball ball
Ball ball ball ball.
తాకలే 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 బౌలింగ్ నేను వేసినా తాకదా? వికెట్లు ఎప్పుడా?
తీన్ వికెట్ మా imran Anna తీసిండు.
మళ్ళీ అప్పుడు కాళ్ళ నొప్పిలు ఉండే, హెల్త్ బాగాలేకుండా ఇప్పుడు ఎట్లా వేస్తున్నా బాల్?
మరి అలా తిరిగిపోతుంది తిరిగిపోతుంది బాల్.
మళ్ళా ఇట్లా తిప్పుతా ఇట్లా తిప్పుతా
అంతే. ట్రైనర్ ఎవరన్నా నీకు?
చూసినావా? వీని ఇవి అవి అన్ని కలుపుతున్నా.
అది ఆల్రౌండర్ అన్న, మర్చిపోకు. సో గైస్ హాయ్ మహేష్ భాయ్.
దాదా ఏ
సో గైస్ మీరు మా బ్లాగ్లో చూస్తుంటారు మహేష్ని. అట్లా కొడతారు.
గుడ్ లెంత్ అంటున్నా, గుడ్ లెంత్
అది గుడ్ లెంత్ ఏదా గుడ్ లెంత్ నాయన అది.
గుడ్ లెంత్ వేస్తేనే కొట్టనికి ఉంటది.
ఆ ఫీల్డింగ్ ఏందన్నా
కొంచెం లీడ్ ఇవ్వాలరా.
ఆ సిక్స్
సిక్స్ ఇది?
ఓ బౌలింగ్ చేస్తారన్న బాబు అన్న, బాబు మన బౌలింగ్.
అరే ఫోర్. అరే బాబు ఏంద్రా ఇది న్యూసెన్స్.
అయ్యా
సో గైస్ మన ఎమ్మెవుడ్ లో చాయ్ అయితే జబర్దస్త్ ఉంటది అన్న. చాయ్ తాగానా?
అన్న
చాయ్ తాగి రివ్యూ అన్న.
ఇంకోసారి అడగడు.
ఇంతకు ముందే చాయ్ తాగిండు అన్న, మళ్ళీ ఒకసారి తెప్పించిండంటే అర్థం చేసుకోండి మీరు, మా దగ్గర చాయ్ జబర్దస్త్ ఉంటది.
ఫస్ట్ టైం లా చక్కెర వేయలే అని సెకండ్ టైం తెప్పించిన.
రియల్గా చెప్పాను మంచిగా. అయ్యా.